మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. తాను కోల్పోని దాన్ని పొందుటకు తాను కాపాడలేని దాన్ని ఇచ్చువాడు మూర్ఖుడు కాదు అన్నాడు జిమ్ ఎలియాట్. జిమ్ ఎలియాట్ ఓ స్కాటిష్ సువార్థికుని కుటుంబంలో జన్మించాడు. 6 సంవత్సరాల లేత వయస్సులోనే క్రైస్తవుడయ్యాడు. జిమ్ ఎలియాట్ యొక్క జీవితంలో విశ్వాసం అనేది ప్రధాన పాత్ర వహించింది. జిమ్ ఎలియాట్ యొక్క జీవితం దేవుని చిత్తానుసారంగా బ్రతికిన జీవితం. అతడు తన జీవితంలో దేవుని చిత్తమును వెతికాడు, దాని కొరకు వేడుకున్నాడు. తన కాలేజీ చదువు పూర్తవగానే మిషనరీ జీవితాన్ని తన గురిగా ఎంచుకున్నాడు. చాలా దినాలు ప్రార్థన తర్వాత దక్షిణ అమెరికాలో ఉన్న ఈక్వడార్ ప్రాంతములోని ఆకా ఇండియన్స్ అనే తెగకు సువార్త చెప్పడానికి దేవుని చేత ప్రేరేపించబడ్డాడు. జిమ్ ఎలియాట్ తన స్నేహితులతో కలిసి జనవరి 8, 1956న ఆకా తెగ ప్రజలకు సువార్తను చేరవేయడానికి, యేసుక్రీస్తును పరిచయం చేయడానికి వారి మధ్యలోనికి వెళ్ళినప్పుడు అక్కడ నోరు తెరిచి ఒక్క మాటైనా పలకకముందే వారి చేతుల్లో జిమ్ ఎలియాట్ తనతో పాటు తన స్నేహితులు కూడా దేవుని కొరకు హతసాక్షులయ్యారు. జిమ్ ఎలియాట్ 28 సంవత్సరాల వయసులో దేవుని కొరకు హతసాక్షిగా మారాడు. అతని భార్య ఎలిజబెత్ వ్రాసిన పుస్తకాలు ప్రపంచానికి అతని జీవ మరణాలను తెలిపి వేల మందిని ప్రభావితం చేశాయి. అనేకులు సేవా పొలంలోనికి వెళ్లేందుకు, దేవుని కొరకు జీవించడానికి హృదయంలో మంటను పుట్టించాయి. జిమ్ చాలా తీవ్రత గల క్రైస్తవుడు. అతని జీవితంలో దేవునిని తప్ప మరెవరిని సంతోషపెట్టేవాడు కాదు. ఎలిజబెత్ ఎలియాట్ తన భర్త యొక్క దర్శనంలో పాలిభాగస్తురాలై ఆకా తెగ ప్రజలకు ఎలా అయినను సరే యేసుక్రీస్తును పరిచయం చేయాలని వారి మధ్యలోనికి వెళ్ళి దేవుని కొరకు నిలవబడి ఆకా తెగ ప్రజలను ప్రభువైపు త్రిప్పగలిగింది. వారిలో అనేకులను ప్రభువు కొరకు సంపాదించుకోగలిగింది. మనము కూడా సువార్తను గూర్చిన భారము కలిగి నశించిపోతున్న ఆత్మల యొద్దకు యేసుక్రీస్తును తీసుకుని వెళ్ళడం ద్వారా అనేకులను దేవుని కొరకు సంపాదించుకోగలిగిన వారమవుతాము. దేవుని కొరకు మీరు ఏదైనాను చేయగలరు.
జిమ్ ఎలియాట్, ఎలిజబెత్ ఎలియాట్ల దేవుని కొరకు మనం ప్రయాసపడగలుగుతున్నామా? మనం మన జీవితంలో నశించిపోతున్న ఆత్మల యొద్దకు ప్రభువును తీసుకుని వెళ్ళగలుగుతున్నామా అనే ప్రశ్నలు వేసుకొని ఈరోజు మనల్ని మనం పురికొల్పుకొని దేవుని కొరకై సంసిద్ధత కలిగి ప్రభువు కొరకు ప్రయాసపడి దేవునిని మన జీవితంలో సంతోషపెట్టగలిగిన వారముగా ఉండాలి.